భూమి పుట్టి ఇప్పటికి 500 కోట్ల సంవత్సరాలు గడిచినాయి. ఈ మధ్య ఎన్ని ప్రమాదాలు! నిజానికి భూమి పుట్టిన 5 కోట్ల సంవత్సరాలకే ఆకాశం నుండి ఒక మ్యాసివ్ ఆబ్జెక్ట్, అంగారకుడి అంత పెద్ద గ్రహం భూమిని ఢీకొంటేనే చంద్రుడు భూమి నుండి వేరుపడ్డాడని ఆధునిక విజ్ఞాన శాస్త్రం మనకు చెబుతుంది. అందుకనే చంద్రుడి మీద ఉన్న రాళ్ళు భూమి మీద ఉన్న రాళ్లను పోలి ఉంటాయి.
ఆది నుండి భూమిని ఎన్నో ఉల్కలు ఢీకొన్నాయి. వాటి ఆనవాళ్లు కూడా మనకి కనిపిస్తూనే ఉంటాయి. క్రాటర్స్ రూపంలో ఇటువంటివి కొన్ని వేలు ఉన్నా దాదాపు 200 క్రాటర్స్ మాత్రం చాలా పెద్దగా ఉంటాయి. మనకు దగ్గరలోనే మహారాష్ట్రలో లోనార్ ఒక పెద్ద క్రాటర్ ఉంది. మనకి వాతావరణం ఉంది కాబట్టి ఈ ఉల్కలు, ఆస్టరాయిడ్స్ చాలా వరకు మనదాకా వచ్చేసరికే నాశనమైపోతాయి. కానీ అక్కడ వాతావరణం లేదు కాబట్టి చంద్రుడిని చూడండి, ఎన్ని గాయాలు. ఇంకొక విషయం, మనకు వాతావరణం ఉంది కాబట్టి ఆకాశం నీలిరంగులో కనిపిస్తుంది. మరి వాతావరణం లేని చంద్రుడి పైనుండి ఆకాశం ఎలా కనిపిస్తుందో ఆలోచించారా? మొత్తానికి ఆకాశమంటే కొంచెం భయం ఉండటం సమంజసమే అనిపిస్తోంది. ఇటీవల కాలంలో కనీసం 5 సార్లు భూమికి పెను ప్రమాదాలు సంభవించాయని శాస్త్రజ్ఞుల అంచనా. ఇప్పుడంటే భూమి మీద ఇవన్నీ గమనించడానికి మనమున్నాం. కానీ మనిషికి ముందు ఆకాశాన్ని ఎవరు చూపారు? రాకాసి బల్లులు అంటే డైనోసార్స్ భూమి మీద 23 కోట్ల ఏళ్ల క్రితం రాజ్యమేలుతున్నప్పుడు భూమి మీద నుండి వాటికి ఆకాశం ఎలా కనిపించేదో. ఆధునిక యుగంలో ఉన్నట్లుగా అప్పుడు కాంతి కాలుష్యం ఉండేది కాదు. కానీ వాతావరణం కొంచెం మందంగా ఉండటంతో సూర్యుడు కానీ నక్షత్రాలు కానీ కొద్దిగా హేజీగా ఉండేదని మనం అనుకోవచ్చు. ఇప్పటికంటే ఎక్కువ వర్షం, ఎక్కువ మేఘాలు, ఎక్కువ ఉరుములు, మెరుపులు, పిడుగులు ఉండేవట. ఈ రాక్షస బల్లులు ప్రపంచమంతా సంచారం చేశాయి. పరిమాణంలో పెద్ద డైనోసార్స్ ఉండేవి, చిన్నవి ఉండేవి. మాంసాహారి డైనోసార్లు, శాకాహారులు కూడా ఉండేవి. ఒకప్పుడు భూమికి అవే అధినేతలు. రాకాసి బల్లుల నుండే ఈనాటి పక్షులు వచ్చాయి. పక్షులు రంగులు చూడగలుగుతాయి. వాటి కనుగుడ్లలాగానే డైనోసార్ కనుగుడ్లు ఉంటాయి కాబట్టి డైనోసార్స్కి ఆకాశం కలర్లోనే కనిపించేది. కానీ పాపం డైనోసార్స్కు తను చూస్తున్నది అర్థం చేసుకోవటానికి సరైన మెదడు లేదే.
ఆకాశ బల్లులు ఒక్కసారిగా 6.5 కోట్ల ఏళ్ల క్రితం అంతమైపోయాయి. ఈ రాకాసి బల్లులు సమూలంగా నాశనం అయిపోవటానికి కారణం ఏంటి? ఆకాశం నుండి భూమిపైకి భయంకర వేగంతో వచ్చి ఢీకొన్న ఒక జయంట్ ఆస్టరాయిడే కారణమని శాస్త్రజ్ఞులు గట్టిగా నమ్ముతారు. మన జీవిత కాలంలోనే షూమాకర్ లెవి అని మనం పిలుచుకుంటున్న ఒక తోకచుక్క 1994లో గురుగ్రహం అంటే జూపిటర్ని అతివేగంతో వచ్చి తాకింది.
చూడండి ఎంత మహా విస్ఫోటనము. జూపిటర్ ఉపరితలంపై భూమి పరిణామం అంత పెద్ద క్రేటర్ కూడా అప్పుడు ఏర్పడింది. జూపిటర్ వాతావరణం అతలాకుతలమైపోయింది.
తమను అంతం చేసింది ఆకాశం నుండి వచ్చిన ఒక ఆస్ట్రాయిడ్ కానీ ఒక తోకచుక్క అని డైనోసార్స్కు తెలిసుండదు. శాస్త్రజ్ఞుల అంచనా ప్రకారం ఆకాశం నుండి ఒక 10 కిలోమీటర్ల వ్యాసం ఉన్న భూమిని ఢీకొన్న కారణంగా హిరోషిమా నాగసాకి ఆటం బాంబు కన్నా 100 కోట్లు ఎక్కువ శక్తి రిలీజై డైనోసార్స్ అంతమైపోయాయని. అంతా కొన్ని నిమిషాల్లో జరిగిపోయి ఉండాలి. డైనోసార్స్ అంతమైన 6 కోట్ల సంవత్సరాలకు భూమి మీద మొదటి మానవుడు ఆవిర్భవించాడు. అంటే ఇప్పటికీ మానవజాతి ఆవిర్భవించి 25 లక్షల సంవత్సరాలు మాత్రమే అయింది. విశ్వం ఆవిర్భవించి 1400 కోట్ల సంవత్సరాలు అయింది అన్నది శాస్త్రజ్ఞుల అంచనా. భూమి ఉనికిలో ఉన్నది గత 500 కోట్ల సంవత్సరాల నుండి. ఈ కాలమానంలో 25 లక్షల సంవత్సరాలు పెద్ద ఎక్కువేమీ కాదు. అయినా ఈ 25 లక్షల సంవత్సరాల్లో కూడా ఎన్నో మార్పులు. ఆదిమ మానవుడు మనలాగా లేడు. చూడండి, ఈ మనిషిని హోమో హ్యాబిలిస్ అని అంటాం. పొడుగాటి చేతులతో కొంచెం వానరాలను పోలి ఉంటాడు. అతనికి మనం పెట్టుకున్న పేరు హోమో హ్యాబిలిస్. చింపాంజీకి ఉన్నంత మెదడు. హోమో హ్యాబిలిస్కు రాతితో పనిముట్లు చేయడం వచ్చు. 10 లక్షల సంవత్సరాల కాలంలో కొద్ది కొద్దిగా మారుతూ పెరుగుతూ హోమో హ్యాబిలిస్ మెదడు దాదాపు రెండింతలైంది. ఇప్పుడు అతనికి రాతి పనిముట్లతో పాటు అగ్ని రాజేయడం తెలుసు. అగ్గిని తన రక్షణ కోసం, వెలుగు కోసం, ఆహారం కోసం వాడుకోవడం వచ్చింది. ఇతన్ని హోమో ఎరెక్టస్ అని పిలుస్తారు. ఈ హోమో ఎరెక్టస్ నిటారుగా ఇప్పటి మనిషిలాగానే నిల్చోవడం కూడా వచ్చింది అతనికి. హోమో ఎరెక్టస్ కాలి అడుగులు ఆఫ్రికా ఖండంలో కనిపించాయి. ఇతను అగ్నితో పనిచేయడం వచ్చినవాడు. ఆ తరువాత వచ్చాడండి ఈనాటి మానవుడు, హోమోసేపియన్స్ సేపియన్స్ అంటే విజ్ఞత కలిగినవాడు అని అర్థం. హోమో హ్యాబిలిస్కి హోమో ఎరెక్టస్కి మనకు ఉన్న ముఖ్యమైన తేడా మన మెదడే. మెదడు బాగా అభివృద్ధి చెందినంత కాలం మనిషి లక్షల సంవత్సరాలు చాలా ప్రిమిటివ్ రాతి పనిముట్లతోనే జీవితం గడిపాడు. ఆ తర్వాత ఎంతో వేగంతో అభివృద్ధి చెందాడు మనిషి. ఈ అభివృద్ధి చెందిన మనిషి తన పరిసరాలను చూసి స్పందించడం మొదలుపెట్టాడు. వజ్రాల లాంటి నక్షత్రాలను తనలో దాచుకొని ప్రాణదాత సూర్యుడికి ఆశ్రయం కల్పిస్తూ అందాల చంద్రుడిని ప్రతి రాత్రి మన ముందుకు తీసుకువస్తూ వానలు కురిపించి తనను కాపాడుతూ ఉన్న ఆకాశాన్ని, తనను నిత్యం భయపెట్టే ఆకాశాన్ని అర్థం చేసుకోవడం మొదలుపెట్టాడు.
మంచికో చెడుకో ఆ ఆకాశంతోనే తన జీవితం ముడిపడి ఉంది అన్న విషయం మటుకు బాగా అర్థమైంది మనిషికి. అలాంటప్పుడు ఆకాశాన్ని బాగా అధ్యయనం చేయటమే మనిషి ముందున్న మార్గం. ఆకాశానికి అనుగుణంగా తన జీవితాన్ని అనుసంధానం చేసుకోవటం మొదలుపెట్టాడు మనిషి. అప్పుడు తన కేవలం కిలోన్నర ఉన్న బ్రెయిన్తోనే ఈ హోమోసేపియన్ సేపియన్స్ ఏమి చేశారో, తమ ఆకాశాన్ని ఎలా అర్థం చేసుకున్నారో, తమ జీవితాన్ని ఎలా మార్చుకున్నారో వచ్చే వారం చూద్దాం ఇన్ the big question.